హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి, టైం దొరకట్లేదు. అంటే అందరూ కూడా అనుకుంటారు, ఏవేవో కలలు కంటారనమాట. యూట్యూబ్లోకి వచ్చి సక్సెస్ అయిపోయి ఏదో చేసేద్దాం అనుకుంటారు. కానీ చాలా అంటే చేయలేము, కరెక్ట్గా టైంకు చేయలేము అనమాట. ఎందుకంటే అంత ఈజీ కాదు సక్సెస్ అవ్వడం అంటే, ఎంతో కష్టపడాలి దానికోసం. మనం ఏం వీడియోస్ చేస్తామో పెడతాం, కానీ యాభై వ్యూస్, ఇరవై వ్యూస్, ముప్పై వ్యూస్ అయితే వస్తాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే మనకు సపోర్ట్ అనేది ఉండదు, అంటే ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మళ్ళీ కూడా మనం నెక్స్ట్ వీడియో పెట్టాలా అని ఉండదు అనమాట. కానీ కష్టపడాలి, తప్పదు. వచ్చినా రాకపోయినా కూడా కష్టపడితే ఈరోజు కష్టపడేవాడు రేపు సుఖపడతాడని పెద్దల సామెత ఉంది కదా. అట్లా ఈరోజు కష్టపడితే రేపు ఖచ్చితంగా సుఖపడవచ్చు. దేవుడు ఏదో ఒక రోజు అవకాశం ఇస్తాడు మనకు కూడా. ఎందుకంటే మనం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అండి, ఎవరి మీద ఆధారపడలేం కదా. ఇప్పుడు మనం ఏ పని చేసుకోలేమని ఎవరో ఒకరి మీద ఆధారపడితే మనల్ని చూడలేరు కదా. కాబట్టి మన పని మనం చేసుకోవాలి. ఎందుకులేండి సుత్తంతా, ఈడేంటి సుత్తి కొడుతున్నాడు, మా బా మా బాధలే లక్ష ఉన్నాయి, వీడి బాధలు మాకు చెప్తున్నాడు అనుకుంటారేమో. సారీ ఏమనుకోవద్దు, ఎందుకంటే మీతో చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి అన్న, దగ్గు ఒకటి, దయచేసి సపోర్ట్ చేయండి అన్న. తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడు మా చిన్న అబ్బాయి, చెప్పురా.
Hi friends,
hi friends,
ఉడకబెట్టిండే చెనిక్కాయలు.
శనక్కాయలు తింటా ఉన్నాము.
ఇప్పుడైతే తింటున్నాము. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నేను తింటున్నా ఇప్పుడు చూడండి.
పాట పాడలడ్డు, నువ్వు పాట పాడుతుంటే పోనా?
మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, పేదోళ్ళింట్లో తిక్కునాకు అన్నం నేదురా.
నవ్వాడు పాట రెండు లైన్ రెండు లైన్లు నేర్చుకున్నాడు,
ఇంకా కొంచెం నేర్చుకోవాలి ఫ్రెండ్స్.
నేర్చుకొని పాడతాడు. చెనిక్కాయలు తిందురండి మీరు కూడా. మనం అన్ని ఫన్నీ వ్లాగ్సే ఉంటాయండి, ఏదేదో అందరూ ఏదో సీరియస్గా చేస్తుంటారు, అట్లా అంతా మనం చేయలేము. ఫ్యామిలీ వ్లాగు సింపుల్గా ఫన్నీగా ఉంటుంది
ఇదే ఫ్రెండ్స్, మీకు మీరు చూడండి ఫ్రెండ్స్,
కాబట్టి సపోర్ట్ చేయండి అందరూ. బాగా ఉడుగ్గినాయి, మిద్ది పైన ఉన్నామా.
అది కొత్త ఇల్లు మాది, ఇది పాత ఇల్లు. పాత ఇల్లు మిద్ది పైన ఉండాం ఫ్రెండ్స్.
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? మీరు కూడా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. ఎందుకంటే అందరికీ
హ్యాపీగా ఉంటుంది.
మంది ఉరుకుల పరుగుల జీవితం అన్నమాట. అందరం కూడా ఉండలేము, అసలు స్పెండ్ చేయలేము. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతే సాయంత్రం వచ్చేసరికి నైట్ అయిపోతుంది. మళ్ళీ తిని పడుకోవడం, మళ్ళీ పొద్దున్న లేచి వెళ్ళడం అనమాట. పిల్లలతో కానీ నా భార్యతో కానీ వీళ్ళందరితో కూడా స్పెండ్ చేయలేము, అంత టైం ఉండదు. నాకైతే దేవుడు మీరు ఇచ్చిన అవకాశం, నేనైతే ప్రస్తుతానికి ఫ్యామిలీతోనే ఉన్నాను, బాగున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఖాళీగా అయితే ఉన్నాం ఫ్రెండ్స్, ఎటువంటి వర్క్ లేదు, ప్రస్తుతానికైతే ఖాళీగానే ఉన్నాను. ఆమె అయితే వెళ్ళాలన్నమాట డ్యూటీకి. ఆమె వెళ్ళి మమ్మల్ని అందరినీ పోషించాల. మీరు ఏదైనా కొంచెం సపోర్ట్ ఇస్తే యూట్యూబ్ నుంచి అందరికీ డబ్బులు వస్తున్నాయంట, మాకు కూడా డబ్బులు వస్తాయేమో చూద్దాము. అంత లేదులేండి, యాభై యాభై మంది అరవై మంది చూస్తే ఏమొస్తాయా, వ్యూసే లేవు మనకు.
మాకేం రావు.
అందులో వీడియోస్ కూడా మేము కంటిన్యూగా పెట్టట్లేదులేండి. కంటిన్యూగా వీడియోలన్నా పెడతా ఉంటే ఏదో వచ్చింటాయి అనుకోవచ్చు. వారానికి ఒక వీడియో వేసే కూడా కష్టంగా ఉంది, అది విషయము. చెనక్కాయలు అయితే బాగున్నాయి, పచ్చి చెనక్కాయలు.
ఇది పాతిల్లు మిద్ది పైన ఉంది. అది ఊరి పేరు చెప్పేదా, దద్దారవారిపల్లి.
ఏంది లడ్డు
త్రాడిల్లు ఉంటుంది దద్దారవారిపల్లి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు వ్యూ చూపిస్తాను.
వీడు మా పెద్దోడు. వద్దు వద్దు వ్యూస్ ఏం వద్దు, నువ్వు కనపడచ్చు మాట్లాడు చెప్పాడా.
వ్యూ
వ్యూవర్స్కి అందరికి, మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా thanks చెప్పు ఫస్ట్. మనల్ని సపోర్ట్ చేస్తున్నారు కదా.
మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి.
చాలా కనిపిస్తుంది. మేమైతే ఇప్పుడు మా పిల్లలు అయితే స్కూల్ నుంచి ఇంటికి వచ్చినారు. ఇంటికి వెళ్తా ఉన్నాం మేము ఫ్యామిలీ.
ఉడబెట్టిన చెనక్కాయలు ఉన్నాయి, అవే స్నాక్స్. ఆ పల్లెటూరులో ఏముంటాయిలేండి, అవే తప్ప.
అవే తింటాం ఫ్రెండ్స్ మేము పొద్దున్న కూడా అవే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంత బ్యాగ్ ఎవరైనా ఎత్తుకోపోతారా ఫ్రెండ్స్? నేను ఎత్తుకొని పోతాను ఫ్రెండ్స్, నేనైతే ఎత్తుకొని పోతాను ఫ్రెండ్స్.
వద్దన్నా కూడా అవే ఫ్రెండ్స్ ఉన్నాయి.
ఇంత పెద్ద బ్యాగు ఎవరైనా మోస్తారేమో చెప్పండి ఫ్రెండ్స్. నేను మోస్తాను ఫ్రెండ్స్. అందుకని
అంటే మనం ఒకటేంటంటే అండి, ప్రపంచంలో చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనకి ప్రాబ్లం ఉందని మనం అనుకోని అక్కడే ఆగిపోతే మనకు ఇదేముండదు. ఎందుకంటే మనకంటే ఇంకా చాలా ఇంకా బాగలేని పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. అసలు మనకు దేవుడు ఇంతవరకైనా అవకాశం ఇచ్చారు కాబట్టి అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఏదో వీడియోస్ చేస్తూ ఉంటాము, మాకు మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. తప్పకుండా సపోర్ట్ చేయండి.
ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు చెప్పండి. అందరూ ఏమన్నారు, ఏం చేస్తున్నారు? చెనిక్కాయలు అయితే తింటానే ఉండము, ఏం చేసేది ఇంకా, కష్టాలు ఉంటాయి, తట్టుకొని నిలబడాల. ఏం లడ్డు అలిగిపోయినావా లడ్డు? ఓ లడ్డు, మా వాడు అలిగిపోయినాడంట, వీడియోలో వద్దు అని చెప్పినా నేను, దానికే అలిగిపోయి ఒక్కసారి చూపించు లడ్డు దర్జీరా, అందరూ నిన్ను చూడాలా చూడాలా లడ్డూని చూపించండి అంటున్నారు వీడియోలో. చూడు లడ్డు, ఓ లడ్డు చూడు. వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చి అడిగేసిపోయినారు, అందుకని మా వాడు అక్కడ బాధపడుతుంది. చూడు లడ్డు, లడ్డు ఏంద్రా ఇది? మొత్తానికైతే ఇది అండి సింపుల్ వ్లాగ్ ఇది. ఎందుకంటే ఇంకా మాట్లాడాలని ఉంది కానీ మాట్లాడలేకపోయాను. చాలా సింపుల్ వ్లాగు. అందరూ కూడా సపోర్ట్ చేయండి. మా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. మా వాడు అలిగిపోయినాడు చూడు లడ్డు, లాస్ట్లో హాయ్ చెప్పి బాయ్ చెప్పి బా బా బా. సరే ఫ్రెండ్స్, అందరూ కూడా సపోర్ట్ చేయండి. మీ మీ సపోర్టు నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. అందరికీ సమస్యలు ఉంటాయి, సమస్యలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. మా వాడు లేచాడు, హాయ్ చెప్తున్నాడు. చెప్పు
హాయ్
బాయ్ చెప్పాల,
బాయ్.
ఇప్పుడైతే ఆడుకుని పోతున్నాను నేను.
ఆడుకుని పోతున్నాడంట. మా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి.